హాయ్ ఫ్రెండ్స్, పదివేలు విలువ గల Home Theater ఫ్రీ. అది ఎలా చెప్పిన ఫ్రెండ్స్, చూడండి. OPPO నుంచి కెమెరా లవర్స్ కోసం Oppo Find X nine and X nine Pro కొత్తగా లాంచ్ అవుతుంది. ఇది ప్రీ బుక్ చేసిన వాళ్ళకి Home Theater ఫ్రీ, పదివేలు విలువ గల Home Theater ఫ్రీ. అంతేకాదు ఫ్రెండ్స్, OPPO company తరపు నుంచి ఐదు వేలు విలువ గల GiftBox ఫ్రీ. చూడండి, ఒరిజినల్ కేస్ అండ్ బడ్స్ లేటెస్ట్గా లాంచ్ అవుతుంది ఓ ఫైండ్ ఎక్స్ నైన్ సిరీస్తో బడ్స్, ఇది కూడా ఫ్రీగా పొందొచ్చు. ఇది only Find X nine Pro ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఇది ఫ్రీగా వస్తుంది, Home Theater ఫ్రీగా వస్తుంది. ఓకే, అంతేకాదు ఫ్రెండ్స్, ఫైండ్ ఎక్స్ నైన్ ఎవరైతే ప్రీ బుక్ చేసుకుంటారో వాళ్ళకి టెన్ థౌజండ్ వాల్యూ గల చూడండి ఫ్యాన్, Home Theater ఇంకా మిక్సీ, ఈ మూడు గిఫ్ట్లు అయితే ఫ్రీగా పొందొచ్చు. X nine and X nine Pro pre book చేసుకోండి. ఇది ఓన్లీ ఇరవై తారీఖు వరకే ఆఫరు. ఇరవై తారీఖున ఫస్ట్ సేల్ అయితే జరుగుతుంది. త్వరగా రండి, ఈ ఆఫర్ యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన అడ్రస్ తెలుసు కదా, రావులపాలెం మండపేట సిద్ధాంతం. ఓకే, నెంబర్స్ కింద వేస్తాను, don't miss. Thank you and support V K Mobiles.